నమస్తే, NS ఛానల్కు స్వాగతం. భైంసాపట్టణం దేగాం గ్రామంలో కీర్తిశేషులు పవార్ అనసూయబాయి జ్ఞాపకార్థం క్రికెట్ టోర్నమెంట్ పోటీలను స్థానిక శాసనసభ సభ్యులు శ్రీ పవార్ రామారావు పాటిల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలతో శారీరక దృఢత్వం, మానసిక ప్రశాంతత లభిస్తాయని, యువత చదువులతో పాటు క్రీడలలో రాణించాలని కోరారు. మొదటి బహుమతి 30,000, ద్వితీయ బహుమతి 15,000 అందజేయబడతాయని తెలిపారు. ఇందులో భైంసా మండల జెడ్పీటీసీ సోలంకి భీమరావు, మాజీ జెడ్పీటీసీ పండిత్రావు, మాజీ ఎంపీపీ రమణారావు, సీనియర్ నాయకులు వెంగళరావు, చందర్ పాటిల్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, క్రీడాకారులు, యువకులు ఉన్నారు.